మనం రోజూ వాడే టెక్నాలజీ ఉంది గదా, దాని వెనకాల ఓ సీక్రెట్ లాంగ్వేజ్ ఉంది. మనం వినే మ్యూజిక్ దగ్గర నుండి తీసే ఫోటోల వరకు ప్రతి డిజిటల్ సిగ్నల్లోనూ కొన్ని నమూనాలు దాగుంటాయి. ఈరోజు మనం డిస్క్రీట్ ఫోరియర్ ట్రాన్స్‌ఫార్మ్ అంటే డిఎఫ్టి అనే ఒక పవర్ఫుల్ టూల్ గురించి తెలుసుకోబోతున్నాం. అది ఈ రహస్యాలను ఎలా బయటపెడుతుందో చూద్దాం. వినడానికి కొంచెం విచిత్రంగా ఉంది కదా? ఒకటేమో సౌండ్ వేవ్, ఇంకోటేమో ఒక విజువల్ ఇన్ఫర్మేషన్. కాని నిజానికి ఈ రెండింటినీ కలిపే ఒక అద్భుతమైన మ్యాథమెటికల్ ప్రిన్సిపల్ ఉంది. ఇంతకీ ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. సమాధానమేంటంటే ఫ్రీక్వెన్సీలు. ఒక పట్టకం తెల్లని కాంతిని ఇంద్రధనుస్సులోని రంగులుగా ఎలా విడదీస్తుందో ఊహించుకోండి. డిఎఫ్టి కూడా అచ్చం అదే పని చేస్తుంది, కానీ డిజిటల్ సిగ్నల్స్ కోసం అన్నమాట. ఇది ఒక కాంప్లెక్స్ సిగ్నల్ని తీసుకుని దాన్ని తయారు చేసిన బేసిక్ ఫ్రీక్వెన్సీలుగా విడగొడుతుంది. సరే, మరి ఈ అద్భుతమైన టూల్ ఎలా పనిచేస్తుందో కాస్త లోతుగా చూద్దామా? మనం డిఎఫ్టి యొక్క ప్రాథమిక నియమాలతో మొదలుపెట్టి దానిలోని దాగి ఉన్న సిమెట్రీని కనుగొని దానికున్న అసలైన సూపర్ పవర్ ఎంతో అర్థం చేసుకుందాం. ఓకే, ఫస్ట్ పార్ట్, డిఎఫ్టి యొక్క ప్రాథమిక నియమాలు. ఏదైనా గొప్ప కట్టడానికి పునాది ఎంత ముఖ్యమో డిఎఫ్టీని అర్థం చేసుకోవడానికి కూడా ఈ రూల్స్ అంతే అవసరం. మొట్టమొదటి రూల్ పీరియాడిసిటీ. దీన్ని సింపుల్గా ఒక వాల్పేపర్ డిజైన్ లాగా ఊహించుకోండి. ఒకసారి ఆ డిజైన్ పూర్తయ్యాక అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. డిఎఫ్టి రిజల్ట్ కూడా అంతే, అది ఒక ఎప్పటికీ ముగియని సైకిల్లో తిరుగుతూ ఉంటుంది. దీన్ని మ్యాథ్స్లో చెప్పాలంటే ఇదిగో ఇలా ఉంటుంది. ఇక్కడ ఎన్ అంటే మొత్తం శాంపిల్ సంఖ్య. అంటే మీరు ఎన్ పొజిషన్స్ ముందుకు వెళ్ళినా సరే మళ్ళీ అదే వాల్యూ దగ్గరికి తిరిగి వస్తారన్నమాట. ఈ సర్క్యులర్ నేచర్ డిఎఫ్టీకున్న ఒక ఫండమెంటల్ క్వాలిటీ. ఇక రెండో రూల్ లీనియారిటీ. ఇది చాలా సింపుల్ అండి. మీరు రెండు వేర్వేరు సిగ్నల్స్ను కలిపారనుకోండి, వాటి డిఎఫ్టీలు కూడా అదే విధంగా కలిసిపోతాయి. ఇది వంట చేయడం లాంటిది. రెండు ఇంగ్రీడియంట్స్ను కలిపితే వాటి టేస్టులు కూడా కలుస్తాయి కదా. ఈ రూల్ వల్లే మనం పెద్ద పెద్ద సిగ్నల్స్ను చిన్న చిన్న సింపుల్ పార్ట్స్గా విడదీసి అనలైజ్ చేయగలుగుతాం. ఈ ఫార్ములాలోనే ఉంది అసలు పవర్. మీరు సిగ్నల్స్ను మిక్స్ చేయడానికి ముందే వాటి డిఎఫ్టీలను కనుగొని ఆ తర్వాత రిజల్ట్స్ను కలుపుకోవచ్చు. ఇది అనాలిసిస్ను చాలా చాలా సులభం చేస్తుంది. ఇంకా చెప్పాలంటే డిఎఫ్టీని ఒక నమ్మకమైన ప్రెడిక్టబుల్ టూల్గా మారుస్తుంది. ఇప్పుడు రెండో భాగానికి వద్దాం, వాప్ అరౌండ్ షిఫ్ట్. ఇక్కడ్నుంచే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. డిఎఫ్టి సిగ్నల్స్ను ఒక స్ట్రెయిట్ లైన్లా కాకుండా ఒక సర్కిల్లాగా చూస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఒక సిగ్నల్లోని వాల్యూస్ను మనం ముందుకు జరిపినప్పుడు చివర్లో ఉన్న వాల్యూస్ మాయమైపోవు, అవి తిరిగి స్టార్టింగ్లోకే వచ్చేస్తాయి. అచ్చం ఒక పాము తన తోకను తాను పట్టుకున్నట్టు. దీన్నే వ్రాప్ అరౌండ్ ఎఫెక్ట్ అంటారు. ఈ స్లైడ్ ఆ ప్రాసెస్ని ఇంకా క్లియర్గా చూపిస్తుంది. చూడండి, టూ శాంపుల్ షిఫ్ట్ అంటే ప్రతి వాల్యూ రెండు ప్లేస్లు ముందుకు వెళ్తుంది. పాత సిగ్నల్లోని మూడో వాల్యూ ఇప్పుడు కొత్త సిగ్నల్లో మొదటి ప్లేస్కి ఎలా వచ్చిందో ఇది చాలా స్పష్టంగా చూపిస్తోంది. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించినా దీని వెనకాల ఒక పర్ఫెక్ట్ లాజిక్ ఉంది. ఇక మూడో భాగం, దాగి ఉన్న సౌష్ఠవం. ఇప్పుడు మనం డిఎఫ్టీలోని ఒక స్మార్ట్ సీక్రెట్ని బయటపెట్టబోతున్నాము. ఇది మనకు బోలెడంత టైం, ఎఫర్ట్ సేవ్ చేసే ఒక పవర్ఫుల్ షార్ట్కట్. మనం సాధారణంగా చూసే సిగ్నల్స్ అంటే ఆడియో ఫైల్స్ కానీ ఇమేజెస్ కానీ ఇవన్నీ రియల్ నంబర్స్తో ఉంటాయి కదా. అలాంటి సిగ్నల్స్కి డిఎఫ్టీని లెక్కించినప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ రిజల్ట్లో ఒక అందమైన మిర్రర్ ఇమేజ్ లాంటి సిమిట్రీ కనిపిస్తుంది. ఇది యాక్సిడెంట్ కాదు, డిఎఫ్టీకి ఉన్న ఒక ఇన్బిల్ట్ ఫీచర్ అన్నమాట. ఈ ఫార్ములానే ఆ సిమిట్రీని వివరిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, మీరు డిఎఫ్టీ రిజల్ట్లో మొదటి సగం కనుక్కుంటే చాలు, రెండో సగాన్ని మళ్ళీ లెక్కించాల్సిన పనే లేదు. అది మొదటి భాగానికి ఒక రకమైన అద్దం ప్రతిబింబంలాగా ఉంటుందన్నమాట. ఇది మన పనిని సగానికి సగం తగ్గిచ్చేస్తుంది. ఈ షార్ట్కట్ ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుందో చూద్దాం. మనకు ఎయిట్ పాయింట్ డిఎఫ్టీలో మొదటి ఫైవ్ పాయింట్స్ తెలుసనుకోండి. ఆ సిమెట్రీ రూల్ని వాడి మనం ఎక్స్ ఆఫ్ ఫైవ్ వాల్యూను ఎక్స్ ఆఫ్ త్రీ నుండి, ఎక్స్ ఆఫ్ సిక్స్ వాల్యూను ఎక్స్ ఆఫ్ టూ నుండి చాలా ఈజీగా రాబట్టవచ్చు. అంటే కేవలం సగం ఇన్ఫర్మేషన్తోనే మనం పూర్తి చిత్రాన్ని నిర్మించగలుగుతున్నాం. ఇది ఎంత ఎఫిషియెంటో ఆలోచించండి. సరే, ఇప్పటిదాకా చూసింది బాగుంది. కానీ ఇప్పుడు మనం అస్సలైన క్లైమాక్స్కి వచ్చేశాం. డిజిటల్ సిగ్నల్ ప్రాసెసింగ్లో డిఎఫ్టీని ఒక తప్పనిసరి టూల్గా మార్చిన అత్యంత ముఖ్యమైన ప్రాపర్టీ ఇదే. ఇక్కడే డిఎఫ్టీ అసలైన మ్యాజిక్ చూపిస్తుంది. టైమ్ డొమైన్లో కన్వల్యూషన్ అనేది చాలా కాంప్లెక్స్గా, స్లోగా జరిగే ప్రాసెస్. కానీ డిఎఫ్టీ దీన్ని ఫ్రీక్వెన్సీ డొమైన్లో కేవలం ఒక సింపుల్ మల్టిప్లికేషన్గా మార్చేస్తుంది. ఇదొక పెద్ద చిక్కుముడిని విప్పి ఒకే దారంగా మార్చడం లాంటిది. చూడండి, కన్వల్యూషన్ని మాన్యువల్గా చేయాలంటే ఎంత తలనొప్పో ఈ స్లైడ్ చూపిస్తుంది. షిఫ్టింగ్, మల్టిప్లయింగ్, యాడింగ్, ప్రతి అవుట్పుట్ పాయింట్కు ఈ ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఇది చాలా టైం తీసుకునే పని. అందుకే డిఎఫ్టీ ఇచ్చే షార్ట్కట్ ఒక వరం లాంటిది. అంత కష్టపడక్కర్లేకుండా ఈ సింపుల్ త్రీ స్టెప్ ప్రాసెస్ చూడండి ఎంత బాగుందో. ఫస్టు సిగ్నల్స్ని డిఎఫ్టీతో ఫ్రీక్వెన్సీ డొమైన్లోకి మార్చాలి. సెకండ్, వాటిని సింపుల్గా మల్టిప్లై చేయాలి. థర్డ్, ఇన్వర్స్ డిఎఫ్టీతో తిరిగి టైమ్ డొమైన్లోకి మార్చేయాలి. అంతే, అదే ఆన్సర్. కానీ చాలా తక్కువ శ్రమతో వచ్చేస్తుంది.
ఓకే, ఈ మ్యాథ్స్ అంతా బానే ఉంది, కానీ ఇంతకీ ఇదంతా మన రియల్ లైఫ్లో ఎందుకు ముఖ్యం? ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ కేవలం పుస్తకాల్లోని థీరీలు కాదు. మనం ఇందాక మాట్లాడుకున్న కన్వల్యూషన్ షార్ట్కట్ వల్లే ఫోటోషాప్లో ఫిల్టర్లు అంత స్పీడ్గా పనిచేస్తాయి. ఆ సిమెట్రీ రూల్ వల్లే జేపీజీ, ఎంపీ త్రీ ఫైల్స్ డేటాను ఇంత ఎఫిషియెంట్గా కంప్రెస్ చేయగలుగుతున్నాయి. వైఫై దగ్గర్నుంచి ఫైవ్ జీ వరకు ఈ ప్రిన్సిపల్స్ మన మోడర్న్ డిజిటల్ వరల్డ్కి పునాది లాంటివి. అంటే డిఎఫ్టి మనకు ఒక ముఖ్యమైన విషయం నేర్పిస్తోంది. సరైన యాంగిల్లో చూసినప్పుడు చాలా కష్టమైన సమస్యలు కూడా సింపుల్గా మారిపోతాయి. ఇది కేవలం సిగ్నల్స్ గురించి మాత్రమే కాదు, డేటాలో దాగి ఉన్న ప్యాటర్న్స్ని కనుక్కోవడం గురించి. ఇప్పుడు ఆలోచించండి, సరైన ట్రాన్స్ఫర్మేషన్తో మనం ఇంకా ఎలాంటి రహస్య నిర్మాణాలను కనుగొనగలమో.